ఎంత క్యాపిటల్లో
సరే.
కంగారు పడుతున్నా మైక్ అది ఊడిపోయింది. కాదు కాదు. చెప్పండి చెప్పండి. ఏం నిలబడతావు నువ్వు? జరుగు, తిప్పు వారు. సరే.
నా పేరు సబ్బెళ్ల కృష్ణారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధికార ప్రతినిధి, అనపర్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ని. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అనంతరం ఎవరైతే కూటమి నాయకులు గెలిచారో, అనపర్తిలో బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గెలిచారో, వారు వారు కానీ వారు అనుచరులు కానీ అరాచకాలు, దాడులు కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఎక్కువైనాయి. గెలిచిన రోజే ఆయన ఆయన అనుచరులు మా ఇంటిపై దాడి చేయడం, అలాగే మళ్ళీ ఒక పదిహేను రోజుల తర్వాత మరలా మా ఇంటిపై దాడి చేసి ధ్వంసం చేయడం, ఇలాంటివన్నీ కూడా జరిగినాయి. ఇంకా ఆయనకి నా మీద ఉన్న కోపం చల్లారక ఆయన ఏం చేశారంటే, గత ఎన్నికల ముందు ఏదైతే మేము రాజకీయ విమర్శలు చేశామో ఆ రాజకీయ విమర్శల మీద నన్ను వివరణ అడిగి తగిన రీతిలో ఆయన ఇంటికి పిలిపించి నన్ను సత్కరించుకుంటానని చెప్పి బహిరంగంగా రామవరంలో ఒక బహిరంగ సభలో ఆయన చెప్పడం జరిగింది.
లోగోలు దింపండి కొంచెం. ఏ లోగోలు కొంచెం దింప.
మరి ఆయన చెప్పిన విధంగానే ఒక రోజున ఆయన నాకు ఫోన్ చేసి, మీరు నా మీద ఆరోపణ చేశారు పురంధరేశ్వరి గారి విషయంలో, దీని మీద నేను మిమ్మల్ని వివరణ అడుగుతాను, మీరు మా ఇంటికి వస్తారా, మేము మీ ఇంటికి రామా అని చెప్పి ఆయన స్వయంగా నన్ను ఫోన్లో అడగడం జరిగింది. అయితే ఎమ్మెల్యే లాంటి ఒక గౌరవమైన వ్యక్తి మా ఇంటికి వస్తాను అనడం, నేను రమ్మంటాం సబబు కాదు కాబట్టి నేనే చెప్పాను, సార్ రెండు రోజుల్లో మీ ఇంటికి వస్తానులేండి అని చెప్పి. ఆ రెండు రోజుల తర్వాత మళ్ళీ ఆయన అనుచరులతో ఫోన్ చేయించారు. చేయించి మీరు రెండు రోజుల్లో వస్తానన్నారు, రాలేదు, మరలా మీ ఇంటికి మమ్మల్ని రమ్మంటారా లేకుంటే మీరే వస్తారా, లేకపోతే మా అనుసరులను తీసుకురామని చెప్పేసి వాళ్ళ అనుసరులతో ఫోన్ చేయించి మీరు ఎక్కడున్నారో ఎమ్మెల్యే గారు మిమ్మల్ని తీసుకుని రమ్మంటున్నారు వాళ్ళ ఇంటికి అని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి తీసుకురావాల్సిన అవసరం కానీ తీసుకుపోవాల్సిన అవసరం కానీ లేదు, నేనే రెండు మూడు రోజుల్లో వచ్చి దీని మీద వివరణ మాట్లాడతాను, లేదంటే ఏదే నా థీరీలో నేను దీని మీద వివరణ ఇస్తానని చెప్పి చెప్పడం. అదే విషయాన్ని ఈరోజు అక్కడ జరుగుతున్న ఈ అరాచకాలు కానీ ఇది కానీ ఎస్పీ గారికి మా నాయకుల ద్వారా వచ్చి నేను ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా నేను చెప్తూ ఉన్నాను, రాజకీయాల్లో విమర్శలు అనేది చాలా సర్వసాధారణం. అటువంటి విమర్శల్ని ఆయన సాగ్గా చూపించి ఈరోజు కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు చేయాలని ప్రయత్నించడం అనేది ఆయనకు తగదని చెప్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో మా శాసనసభ్యులు సూర్యనారాయణ రెడ్డి గారు ఆరు వందల కోట్ల అవినీతికి పాల్పడ్డారని చెప్పి ఆయన ఆరోపించడం జరిగింది. కేవలం నేను పురంధరేశ్వరి గారి ఎన్నికల ఫండ్కి ఇచ్చిన ఐదు కోట్లు మిస్యూజ్ చేశారని చెప్పి అన్నాను తప్ప నేను అంతకు మించి ఆయన మీద ఆరోపణ చేయలే.
కాబట్టి ఈ సందర్భంగా మరి నేను ఆయన అడుగుతూ ఉన్నాను, ఆయన ఏ వివరణ కావాలన్నా, మేము వివరణ ఇవ్వాలన్నా, ఆయనకి ఆయన మా నుంచి వివరణ పొందాలన్నా మరి గౌరవ ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. వాళ్ళ సమక్షంలో ఏదన్నా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా, ఎందుకంటే ఆయన ఇంటికి నేను వెళ్ళినా, నా ఇంటికి ఆయన వెళ్ళినా గ్రామంలో శాంతి భద్రతలు తలెత్తుతాయి కాబట్టి అది తలెత్తకుండా ఏదైనా తగిన ఏర్పాటు మీరే చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. నేను అన్న మాటకి మేము ఇప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాం. ఏదైతే మా ఎమ్మెల్యే గారి మీద ఆరు వందల కోట్ల అవినీతి ఆరోపణ ఆయన చేశాడో అది ఆయన నిరూపించేసి మాకు ఆరు వందల కోట్లు ఇచ్చేస్తే, మరి పురంధరేశ్వరి గారు ఆరోపణ మీద మేము చేసిన ఐదు కోట్లు ఆయన వడ్డీతో తీసుకుని మా డబ్బు మాకు ఇచ్చేస్తే సరిపోద్దని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను.